మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన తన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. సత్యము కేడము డాలునై ఉన్నది. రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణములకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగములకైనను నువ్వు భయపడకుందువు. నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను నీకు అపాయం ఏమి రాదు. కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన నా దేవుని నీకు నివాసముగా చేసుకొని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. నీ మార్గం అన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తన చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. నువ్వు సింహములను నాగుపాములను తొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగదొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని ఘనపరిచి తప్పించెదను. అతడు నా నామమును నెరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరిచెదను. దీర్ఘాయువు చేత నేను అతన్ని తృప్తిపరిచెదను, నా రక్షణ అతనికి చూపించెదను.
గుడ్. ప్రియులారా, మంచిది. సరే, రక్షించబడాలా? హృదయం ప్రభుకి ఇవ్వాలి. అది మెయిన్. ఎవరికి ఇవ్వాలి హృదయం?
ప్రభు.
ప్రభుకి ఇవ్వటం అంటే?
నా హృదయం.
అంటే యేసు ప్రభు లోపల చేర్చుకుంటే హృదయం ప్రభుకి ఇచ్చినట్టు. చదివా, మంచిదే. ఇంకా కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ చదివిన దేవుని స్తోత్రం.